సెప్టెంబర్ ఏడవ తేదీన జరిగే వినాయక చవితి పండుగను పురస్కరించుకుని పల్నాడు జిల్లాలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై జిల్లా collector Arun Babu, S P K Srinivasarao అధికార సిబ్బందితో సమీక్షా సమావేశం నిర్వహించారు. మంగళవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశంలో జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు మాట్లాడుతూ మండపాలు ఏర్పాటు చేసే నిర్వాహకులు తప్పనిసరిగా అనుమతులు పొందాలని స్పష్టం చేశారు. ఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడుతూ పోలీసులు తప్పనిసరిగా డీజేలు, మద్యం అమ్మకాలపై ప్రత్యేక నిఘా ఉంచాలని ఆదేశించారు. వినాయక నిమజ్జన కార్యక్రమం జరిగే సమయంలో పోలీసులు తప్పనిసరిగా వీడియోను చిత్రీకరించాలని కోరారు. ఎటువంటి వివాదాలకు తావు లేకుండా పండుగను ప్రజలు ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకోవాలని అధికారులు ఆకాంక్షించారు.
ఉన్న లిమిటేషన్స్ కొన్ని నేను జనరల్గా చెప్తాను, ఎస్పీ గారు స్పెసిఫిక్గా మాట్లాడతారు. మనకి ఈ స్టాచ్యూ పెట్టుకోవాలన్నా విగ్రహం పెట్టుకొని మూడు రోజులు లేకపోతే వారం రోజులు, తొమ్మిది రోజులు వాళ్ళ ఓపికను బట్టి ఈ సంబరాలు చేసుకోవాలంటే ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి. ఫస్ట్ పాయింట్ పర్మిషన్ తీసుకోవాలి. Police, revenue, R and B, Panchayati Raj, irrigation, municipality, local body కానీ పంచాయతీ కానీ వీళ్ళందరూ తప్పనిసరిగా అనుమతులు తీసుకొని సింగిల్ విండో సిస్టమ్ ద్వారా మనం తీసుకోవాలి. ఎలక్ట్రిసిటీ కూడా. ఈ రెండవది విగ్రహాలు సైజు మీద, హైట్ మీద ఒక రెస్ట్రిక్షన్ ఉంది. ఇష్టం వచ్చినట్టు పెడతానంటే ఖచ్చితంగా అవి నామ్స్ ప్రకారం తీసుకోవాల్సిందే, పర్మిషన్ తీసుకొని పెట్టాల్సిందే. మూడవది పర్యావరణానికి మేలు కలిగించేటటువంటి విగ్రహాలు పెట్టమని మనం చెప్తాము. బట్ అంత అట్రాక్టివ్గా ఉండవనో లేకపోతే కాస్ట్ ఎఫెక్టివ్ అనో చాలా చోట్ల మనకి పిఓపితోటో ఇతర మెటీరియల్తో చేసినటువంటి బొమ్మలు వాడుతూ ఉంటారు. దానివల్ల ఆ కెమికల్స్, ఆ కలర్స్ అన్నీ కూడా వాటర్లో సరిగా కలవకపోవడం లేదా వాటర్లో పూర్తిగా కలిసిపోయి ఆ లెడ్ లాంటి మెటీరియల్ భూమిలోకి వెళ్ళటం, డ్రింకింగ్ వాటర్ కానీ అండర్ గ్రౌండ్ వాటర్ మనకి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
స్టార్ట్ చేసినప్పుడు ప్రొసెషన్ అంతా కూడా వీడియో షూట్ ఉండాలి. ఇది విధిగా మనం చేయించగలిగితేనే ఇక్కడ వస్తుంది. లేకపోతే ఇక్కడ ఆ ప్రొసెషన్లో వాళ్ళు వీళ్ళు ఎదురుపడి ఒకళ్ళ మీద ఒకళ్ళు రాళ్ళు ఇసుకుని కొట్టుకునే పరిస్థితి వస్తే వీడియో షూట్ లేకపోతే కష్టం. ఆ వీడియో షూట్ అనేది ఉండాలండి. ఇంకెక్కడైనా కూడా మీకు అవకాశం ఉంటే కొన్ని సెన్సిటివ్ విలేజెస్ ఉన్నాయి మా దగ్గర, ఒక థర్టీ ఎయిట్ విలేజెస్ సెన్సిటివ్ అనుకుంటున్నాము. ఆ విలేజెస్లో ప్రొసెషన్ రూట్ ఏదైతే ఉందో రూట్లో కూడా కెమెరాలు పెట్టించమని ఇన్సిస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు కాబట్టి మీరు ప్రొసెషన్ రూట్ ఏది ఉంది ఆ ప్రొసెషన్ రూట్లో మీరు సీసీ కెమెరాలు పెట్టించండి అని అడుగుతున్నాను. ఇక మనకు వచ్చేటువంటి కామన్ ప్రాబ్లం ఏంటంటే డీజే. డీజే పర్మిషన్ ఇస్తారా ఇవ్వరా? మొన్న ఈ మధ్యన ఏవో కుంకుమ బండి లాగడాలు అవి కొన్ని విలేజ్లో జరిగితే మీరు డీజే పర్మిషన్ ఇవ్వకపోతే మేము ఉత్సవాన్ని ఆపేస్తాం. ఎందుకు ఆపేస్తాం అంటే పోలీసులు మాకు డీజే పర్మిషన్ ఇవ్వలేదని అంటున్నారు అని నానా గొడవ కూడా చేశారు. ఆఖరికి ఏదో లో సౌండ్స్తో పోలీస్ ప్రెజెన్స్ పెట్టి చేయించాము. అది ఎక్కడో ఒక ఊర్లోనూ రెండు ఊర్లో కాబట్టి పోలీసులు ఎక్కువ పెట్టి పంపించాం. ఇది ఒకే రోజున ప్రొసెషన్ వందల విగ్రహాలు వెళ్తూ ఉంటాయి జిల్లా మొత్తం కాబట్టి మనం అక్కడ డీజేలను కంట్రోల్ చేయకపోతే డీజే ఒకటి, లిక్కర్ ఒకటి. ఎంత ఎక్కువ తాగితే రోడ్డు మీద అంత చెత్త చేస్తారు వీళ్ళు. డీజే సౌండ్ ఎంత ఎక్కువ ఉంటే అంత ఎక్కువ వాళ్ళు రోడ్ల మీద డ్యాన్స్ చేయడం మొదలు పెడతారు. ఈ చేసేటప్పుడు ప్రతిదీ కూడా పోలీసు వెళ్ళి ఏం అడిగినా కూడా సార్ ఈ రోజు కూడా మా మీద పెడతారా, లేదా మా మీద చేయేస్తారు, మమ్మల్ని గొడవ చేస్తారు, అల్లరి చేస్తూ ఉంటారు. కాబట్టి డీజేలను అయితే మనము పర్మిటెడ్ అనేటువంటిది ఒక డెసిషన్ తీసుకుంటాం. నేను కలెక్టర్ ఒక డెసిషన్ తీసుకుంటామండి. డీజేస్ లిక్కర్ కూడా ఆ రోజు ఎక్సైజ్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేస్తాం. ఇమ్మర్షన్ రోజున ఎక్కడైతే ఇమ్మర్షన్ ఉందో అక్కడ దగ్గరలో మందు దొరకకుండా ఆ షాప్స్ ఏమైనా క్లోజ్ చేయించే అవకాశం ఉంటే అది కూడా ఒకసారి మేము మాట్లాడడం జరుగుతుంది.